పరంధామ నమో నమః. నమస్తే.
Good morning sir.
Good morning అమ్మా.
ఈ వారం పత్రికకి మ్యాటర్ అంతా రెడీ సార్. కాకపోతే డాక్టర్ సలహాలకి రాధక్క గారు జవాబులు రాసి పంపలేదు. ఆ శీర్షిక ఎత్తేయమంటారా సార్?
ఎన్ని వరది ఎన్ని వరది ఆ శీర్షిక ఎత్తేస్తావా? ఆ శీర్షిక ఎత్తేస్తే పత్రిక దెబ్బైపోదు. దాని మీద కదా మన పత్రిక నచ్చేది. అది ఎత్తేస్తావా? ఆ ప్రశ్నలే చదువు, సమాధానాలు చెప్తాను, నువ్వు వచ్చొద్దు కానీ.
Okay sir. Muramanda నుండి చాముండేశ్వరి.
ఏంటంట?
రాధక్క, మా వారు గత ఏడాదిగా మిలిటరీలోనే ఉంటున్నారు. నాకిప్పుడు ఏడో నెల, ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతున్నారు సార్.
సంవత్సరం నుంచి ఆయన మిలిటరీలో ఉన్నాడా? ఇప్పుడు ఈవిడికి ఏడో నెల. ఓ పని చేయమను, ఇంకా రెండు నెలలకి శుభ్రంగా ఓ బిడ్డను కానీ ఆ బుడ్డోడిని అనాథశాలలో వదిలేసి ఈ విండి మాత్రం పక్కింటికి వెళ్ళటం మానేమని చెప్పు. నెక్స్ట్.
దువ్వ నుంచి మువ్వ గోపాలం.
ఉండు. హలో
హలో నాగేశ్వరరావా, నేను రాంబాబుని.
ఆ ఏంటి రాంబాబు పొద్దున ఫోన్ చేశావు?
అబ్బే ఏం లేదు, రాత్రి నువ్వు నగ్మా పెళ్లి చేసుకున్నట్టు కలొచ్చింది, కంగ్రాట్స్ చెబుదామని.
ఆహా, ఈ విషయం చెప్పడానికైనా పొద్దున్న ఫోను పెట్టేయ్.
అంటే దాని గురించే కాదు, ఇంట్లో మా ఆవిడ చంపేస్తుంది, నాకు ఇవ్వాల్సిన బాకీ ఇచ్చేస్తే.
Hello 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 hello, ఏదో ఫోను ఇది.
ఏమండి కట్ అయింది, మళ్ళీ చేసుకోవచ్చా?
ఓ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, రెండు రూపాయలు ఇచ్చి.
తాళ్లపూడి నుండి పువ్వుల తాతారావు.
ఏమంటాడు?
నా వయసు తొంభై మూడేళ్లు, నాకు సెక్స్ వాంఛలు చావలేదు, నేనేం చేయాలి?
ఓ గ్లాసుడు మంచి పురుగుల మందు తాగమను, కోరిక ఆటోమేటిక్ అదే చచ్చిపోద్ది. హలో, ఆ రాంబాబు చెప్ప, ఇందా కట్ అయింది, ఏంటి విశేషాలు?
అదే మా ఆవిడ చంపేస్తోంది, కాస్త బాకీ.
హలో హలో
నాగేశ్వరరావు గారు, హలో నాగేశ్వరరావు గారు.
ఆ ఏంటన్నా ఈరోజు లేలేవు బాలేవు? ఆ ఏంటో చెప్పు.
అదే మా ఆవిడ చంపేస్తోంది, కాస్త బాకీ.
Hello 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 hello
Hello hello
hello. చిచి,
ఏమిటా ఈ ఫోన్ మళ్ళీ కట్ అయింది?
నా టైం బాగున్నట్టుంది.
నీ టైం బాగానే ఉంది, నా టైం బాగాలేదు. ఇదిగో రెండు రూపాయలు.
ఈ క్వశ్చన్ ఎలా వేసాయి. హలో
హలో, నేను రాంబాబుని, మా ఆవిడ చంపేస్తోంది, నా బాకీ.
Hello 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 hello.
ఏంటి సార్ వినబడట్లేదా?
Hello.
హలో, ఆ చెప్పండి. ఆ అలాగే సరే సార్. రాంబాబు సార్, వాళ్ళ ఆవిడ చంపేస్తుందట, మీరు డబ్బులు ఇవ్వాలట, ఇవ్వమంటున్నాడు సార్.
నీకు వినపడిందా? క్లియర్గా వినపడిందా? వర్డ్ టు వర్డ్ డీటెయిల్గా వినపడిందిగా?
వినిపించింది సార్.
ఏమంటాడు?
డబ్బులు ఇమ్మంటున్నాడు సార్.
అయితే వచ్చేసాయి.
నేనెందుకు ఇవ్వాలి సార్?
మరి నేను ఇస్తానా? నేను ఇస్తాను చూసుకున్నాను, నువ్వు అనవసరం మాట్లాడుకో. ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండు, వెళ్ళి పని చూసుకో. ఈవిడ క్లీన్ గా వినపడిందంట, అక్కడికేదో మాకు వినపడినట్టు.
ఇది వెంటనే పంపించు.
Okay sir.
May I come in?
తలుపు తట్టి రావాల్సింది పరాయి వాళ్ళు, తలుపు తోసుకుని రావాల్సింది అయిన వాళ్ళు. నువ్వు ఎప్పుడైనా డైరెక్ట్గా రావచ్చు, వెళ్ళొచ్చు. Come on.
Thank you. రండి.
Take your seat.
Thank you Surya. ఈయన
ఆ రోజు ఫోటోలు తీశారు కదా,
కరెక్ట్ క్యాచ్ చేశారు. ఆ రోజు నొక్కాను కదండి, ఈ రోజు కవర్ పేజీకి ఎక్కేశాయి.
ఎలా ఉన్నాయి?
నీలాగే అందంగా ఉన్నాయి.
Thank you.
ఇప్పుడు ఆంధ్రాలో ఎక్కడ చూసినా ఈ కవర్ పేజీ గురించే టాకు. ఎవరి అందాల రాశి, ఇన్నాళ్ళు ఎక్కడుంది అని ఓ ఎంక్వైరీల మీద ఎంక్వైరీలు, ఫోన్ల మీద ఫోన్లు.
అంతెందుకండి, ఈ ముఖ చిత్రాన్ని చూసి నిన్నటి నుంచి నగ్మ, రోజా, సౌందర్య, మీనా అన్నం తినడం మానేశారండి.
ఏం పాపం,
ఈ బ్యూటీ వాళ్ళకి పోటీ వచ్చేస్తుందని తెగ వర్రీ అయిపోతున్నారు. అందుకని మీరు ఊ అంటే అరే మీరు భలే క్యాచ్ చేస్తారండి.
తన చేత మోడలింగ్ చేయిస్తానంటారు. చూడండి, ఆమె నా కాబోయే భార్య. తను మోడలింగ్ చేయటం నాకు ఇష్టం లేదు.
అదేంటి సార్, తను మోడలింగ్ చేస్తే బోల్డంత డబ్బు వస్తుంది.
మాకు అవసరం లేదు, మీరు వెళ్ళండి.
మీరుండండి. నాకు పేరు ప్రతిష్టలు రావడం నీకు ఇష్టం లేదా? నన్ను నా అందాన్ని ప్రజలు మెచ్చి హర్షిస్తే భర్తగా నువ్వు భరించలేవా?
అది కాదు రమ్య, మోడలింగ్ అంటే.
తప్పేముంది సార్, ఎంతమంది మోడలింగ్ చేయట్లేదు? హేమా మాలిని, షర్మిల ఠాగూర్, జూహీ చావ్లా, డింపుల్ కబాడీ,
కబడ్డీ కాదు, కపాడియా.
అయ్యా కపాడియా.
ప్లీజ్ కాదనుకో. అంతగా నీకు ఇష్టం లేకపోతే పెళ్ళయ్యాక మానేస్తాను.
సరే, నీ ఇష్టం.
Five rupees ten rupees, five rupees ten rupees, five rupees ten rupees, ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పది ఐదు పది పది. ఒరేయ్ నిరోధ్ పాపరా.
అవునరా, సంసారికి వ్యభిచార పక్షంగాను వ్యభిచారికి సంసార పక్షంగాను భలే ఉందిరా పాప.
వద్దు.
సూపర్ గా ఉందిరా పాప.
అయ్ బాబోయ్, పురుషుడికేంటి పౌరుషం పొడుచుకొచ్చినట్టుంది.
ఎంతగా పురుషుడెవడో
బుక్ చేసుకున్నాడేమో.
ఏయ్, ఏం నోటికొచ్చినట్టు వాగుతున్నావు?
ఏ అదేమన్నా పెద్ద పతివ్రత?
బెదరు పాప రేట్ ఎంతో చెప్పు, షేర్ చేసుకుందాం.
ఏం
<laughs>
సూర్య, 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 వద్దు, వదిలేయ్.
వదులు.
సూర్య,
పిచ్చి పిచ్చేసాలు వేసారంటే చంపేస్తాను.
సారీ సూర్య, నేను బాధ పెట్టాను.
అందుకే అందుకే నేను మోడలింగ్ చేయొద్దని చెప్పాను. నీకు పేరు ప్రతిష్టలు వస్తే భర్తగా నేను భరించలేనన్నావు. చూడు నీ పేరు ప్రతిష్టలు.
ఇంకెప్పుడు నీకు ఇష్టం లేని పనులు చేయను. I'm sorry.
Okay, it's all right.
వెళ్ళు దగ్గర పెట్టుకుని చేయండి. హలో,
నేను రాంబాబుని మాట్లాడుతున్నాను. నాగేశ్వరరావు గారు ఉన్నారండి?
ఇప్పుడే షూటింగ్కి వెళ్ళారండి.
షూటింగ్కి వెళ్ళారటారేంటి? కొంపదీసి వీడు సినిమాలో యాక్ట్ చేస్తున్నారా ఏంటి?
హలో
హలో, షూటింగ్కి వెళ్ళారంటున్నారు, నాగేశ్వరరావు గారు సినిమాలో యాక్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు యాక్ట్ చేయటం ఏంటి? గత యాభై ఏళ్ళుగా యాక్ట్ చేస్తూనే ఉన్నారు కదా.
యాభై ఏళ్ళు యాక్ట్ చేస్తున్నారా? హలో, మీరు అనేది ఏ నాగేశ్వరరావు గారు?
ఏ నాగేశ్వరరావు గారేనండి.
అదేనండి, ఏ నాగేశ్వరరావు గారు?
అదేనండి, ఏ నాగేశ్వరరావు గారే.
అదిగో మళ్ళీ ఏ నాగేశ్వరరావు అంటావు. ఇప్పుడు సినిమాల్లో యాక్ట్ చేస్తోంది ఏ నాగేశ్వరరావు?
ఇప్పుడు యాక్ట్ చేస్తుంది ఏ నాగేశ్వరరావు గారేనండి.
అబ్బా, మళ్ళీ ఏ నాగేశ్వరరావు అంటావు?
మరి లేకపోతే ఏమనాలని అబ్బా. ఇప్పుడు యాక్ట్ చేస్తుంది ఏ నాగేశ్వరరావే, ఏ నాగేశ్వరరావే, ఏ నాగేశ్వరరావే.
హలో
హలో, అది జాబీలి నాగేశ్వరరావు గారి ప్రశ్న అండి.
కాదండి, అక్కినేని నాగేశ్వరరావు గారిల్లు.
ఇదేంటి బెజవాడ లోకల్ నెంబర్ కొడితే హైదరాబాద్ ఎస్టీడీ లైన్లోకి వచ్చింది. హలో, మాట్లాడుతోంది ఎవరు సార్?
నేను అక్కినేని నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను.
అక్కినేని నాగేశ్వరరావు గారు. సార్ నమస్కారం సార్, నేను మీ ఫ్యాన్ని. మీ అబ్బాయి నాగార్జున గారు ఏం చేస్తున్నారు సార్?
శిష్యంద్రితో ఆడుకుంటున్నాడు. నీకెందుకు రా స్టూపిడ్? పెట్టే ఫోన్, పెట్టే.
నన్ను నన్ను పగడతారు నువ్వు ఎర్రి పప్ప.
ఏ ఆగు, సూర్య వేసుకునేది ఒక స్పూన్ షుగరే.
Ooha, ఈ చీర తీసుకో.
తీసుకోమా, పర్వాలేదు.
నాకు తేలేదా?
నీకు తాకుండా ఉంటానా? తీసుకో.
మరి ముందు నాకెందుకు ఇవ్వలేదు?
నీ కోపం తెప్పించాలని, నువ్వు కోపంలో మరింత అందంగా ఉంటావని.
చాలా బాగుంది. నీ ఒంటికి బాగుంటుంది.
నీ చీర ఎలా ఉంది?
దీనికంటే అదే బాగుంది. ఏయ్, ఇది తీసుకున్నది టీ.
అదేంటి రమ్య, నీకు ఈ కలర్ అంటే ఇష్టంగా?
ఇప్పుడు నాకు పింక్ అంటేనే ఇష్టం. ఏయ్ ఇటువు.
మీరు ఊహకు తీసుకురావాల్సింది చీర కాదండి, మంచి మొగుణ్ణి.
తప్పకుండా ఊహకి అందమైన మంచి మొగుని తీసుకొస్తాను.
దాని మొహానికి మంచి మూడెందుకు? ఎవడైనా అది అడ్జస్ట్ అయిపోతుంది.
ఎందుకు దాన్ని అలా ఏడిపిస్తావు?
ఇప్పుడు నేనేమన్నాను? ఊరికి జోక్గా అన్నాను. అయినా చిన్నప్పటి నుంచి ఏడవటం దానికి అలవాటేగా.
ఇతరులను బాధపెట్టి పొందేది ఆనందం కాదు. మీ అక్క మనస్తత్వం నీకు తెలుసుగా. ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. బాధపడకు.
చిన్నప్పటి నుంచి నాకు అలవాటే.
తన తరపున నేను సారీ చెప్తున్నాను.
అయ్యో భలేవరే, అక్క నాకన్నా పెద్దది. తను నన్ను మాటన్నా తప్పులేదు. కాకపోతే నన్నన్నట్టుగానే రేపు మిమ్మల్ని కూడా ఏదైనా అంటే
నీలాగే అడ్జస్ట్ అవుతాను, సరేనా?
Thank you. మీలా అర్థం చేసుకునే మనిషి మా అక్కకు దొరకడం నిజంగా దాని అదృష్టం.
అవును, ఆడవాళ్ళంతా లేనందాన్ని కొందెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు. నువ్వేంటి ఉన్నందాన్ని కూడా దాచుకుంటున్నావు? అర్థం కాలేదా? ఈ కళ్ళజోడు లేకపోతే నువ్వు చాలా అందంగా ఉంటావు చూడు. నువ్వెప్పుడు ఇలాగే అందంగా నవ్వుతూ ఉండాలి. రా.
ఏందన్నా పంతులు గారు ఏమన్నారు?
వచ్చే నెల పదో తేదీ చాలా బాగుందట, ముహూర్తం పెట్టించారు.
ఏం బాబు, ఆ డేట్ మీకు ఓకేనా?
నాకోకే, మీ అమ్మాయికే ఓకేయో కాదో అడగండి.
నాకు ఓకే.
అయితే సాంగే.
చంద్రముఖి వత్తరాత్రికి పెట్టై పక్కల పేరంటం, పేరంటం.
సైరో సూర్యముఖ ఏరో జచ్చనక కానీ కిసుల కోలాటం హాయ్ హాయ్ కోలాటం.
మెత్తని మత్తుల కొండ నా లబ్బరు జబ్బల పండ,
ఎత్తర పచ్చల జెండ నీ సెయ్యర ముద్దుల దండ, ఎడా పెడా
నా చంద్రముఖి వత్తరాతిరికి
కానీ కిసుల కోలాటం హాయ్ హాయ్ కోలాటం
పేరంటం. అదిరిందే కసి వంపుల కామిని బయ్యారం, ముదిరిందే తొడగొట్టిన కాముడి ఎవ్వారం.
కదిలితే కథ శానా ఉంటది పిల్లోడా, నిలదీస్తే నిలువెల్లా చివుర పుల్లోడా.
శిలక తొంగోయే
నిదరే రాదాయే సిగ్గే సుర్రెత్తిపాయే.
ఎడమి చేసిందే తడిక ఇక ఉలికి ఉలికి పడక.
ఎడమితే మొత్తం నీకే ఇస్తారా
నా చంద్రముఖి వత్తరాతిరికి
కానీ కిసుల కోలాటం హాయ్ హాయ్ కోలాటం
పేరంటం.
అవునంటే యమగుంటది ఎన్నెల దొంగాట, తగదంటే బిగువవుతది చీకటి సయ్యాట.
సినదానా అది ఇద్దరి మధ్యన వ్యాపారం, తరిగేనా ఉడుగెత్తిన వెచ్చని వైభోగం.
పరువే దక్కాలా
పరుపే ఎక్కాల ఒళ్ళే ఉయ్యాలుగాలా,
పడియపోయే మా సరదా తడిసిలక ఎగిరి పడదా.
పడుతుంటే తంట లేనే లేదే భామా. అన్న చంద్రముఖి వత్తరాతిరికి పెట్టై పక్కన పేరంటం పేరంటం.
సైరో సూర్యముఖ ఎయిరో జజ్జనక కానీ కిసుల కోలాటం హాయ్ హాయ్ కోలాటం.
మెత్తని మత్తుల కండ నా లబ్బరు జబ్బల పండ.
ఎత్తర పచ్చల జెండ వేసెయ్యర ముద్దుల దండ, ఎడా పెడా తడా మడా.
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చ.